Hi hello friends, welcome to Vicky Tanvi vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా హల్దీ వీడియో అయితే అప్లోడ్ చేశాను నేను. అది అనుకున్నంత రీచ్ అయితే వెళ్ళలేదు. ఇంకా ఈ వీడియో అయినా వెళ్తుందన్న నమ్మకంతో పెడుతున్నాను. ఇది వచ్చేసి మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఆంధ్ర వాళ్ళకైతే తెలీదు ఈ సాంప్రదాయం. మన తెలంగాణ సాంప్రదాయాలలో ఇది ఒకటి. చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మైలపోలు. ఇంకా మ్యారేజ్ ముందు అంటే మార్నింగ్ మైలపోలు అనేది తీస్తారు. ఊరి పెద్ద మనుషులు ఉంటే పెద్ద మనిషితో తీయిస్తారు, లేదంటే మంగళైన వచ్చి తీస్తాడు. మాకైతే ఇంకా పెద్ద మనిషి ఎవ్వరు లేరు అనేసి మంగళైన అయితే వచ్చి మైలపోలు అనేది తీస్తున్నాడు. మైలపోలు అంటే ఇంకా ఏం లేదండి, మంగళైన ఇట్లా కాళ్ళ గోర్లు వేళ్ళ గోర్లు తీసి తలకి ఆయిల్ పెడతాడు. ఇది ఒక సాంప్రదాయం తెలంగాణ సాంప్రదాయాలలో. ఐరన్ కుండలు, కూరళ్ళ కుండలు అనేవి కూడా ఆంధ్ర సైడ్ ఏది ఉండదు. మన తెలంగాణ సాంప్రదాయాలలో అన్నీ ఉంటాయి. అక్కడ డైరెక్ట్ ఏముంటుంది, పెళ్ళి అనేది చేస్తారు. ఇలాంటి సాంప్రదాయాలు అనేవి ఏమీ ఉండవు. మీకు ఎవరికైనా మైలపోలు అనేది తెలిస్తే please like, share and subscribe, comment చేయండి.